హలో అండి, హాయ్ అందరికీ. ఇవాళ నేను వరంగల్కి వెళ్తాను కదా, వెళ్ళేటప్పుడు కొంచెం వెదర్ కూల్గా ఉంది, చల్లటి గాలి వస్తుంది, బైక్ మీద పోతాము. అందుకోసమనే నేను చిన్న చున్నీ లాంటిది కొనుక్కున్నా. నేను ఎప్పుడు అసలు ఇది వాడను జర్నీలో, ఇప్పుడే ఫస్ట్ టైము. చల్లటి గాలి వస్తుంది, మళ్ళీ జలుబు చేసి ఉంది కదా అన్నట్టుగా తెచ్చుకున్నా. అటు చేసి హాస్పిటల్కి వచ్చినాము. హాస్పిటల్కి వచ్చేసరికనే కొంచెం ఓబీ లేట్ అయింది. ఆ ఓబీ లేట్ అయ్యేంతసేపు లేట్ అయినప్పుడు మనం మన ఇష్టం వచ్చినప్పుడు మనం రమ్మంటే తొందరగా రాదు కదా, అందుకోసమనే ఓపికగా ఆడ కూర్చోవాలి, ఇంకా తప్పదు, అందుకోసమనే కూర్చున్నాము. ఈ మధ్యలో మాత్రము చాలా అప్పుడోళ్ళకి ఎక్కువ హాస్పిటల్ ఖర్చులు అవి ఏం లేవు. ఈ జనరేషన్ వాళ్ళకి మాత్రం ఇప్పుడు చాలా వరకు హాస్పిటల్ ఖర్చులు ఎక్కువ. ఈ హాస్పిటల్ ఖర్చులు, స్కూళ్ళ ఫీజులు, ఈ పెట్టుబడులు ఇవే ఎక్కువ అవుతాయి. అప్పుడప్పుడు అమ్మ వాళ్ళప్పుడు అప్పుడు ఇంత ఖర్చులు లేవంట అసలు. ఇప్పుడు మనం సంపాదించిన సంపాదన మొత్తం ఇంకో ఇట్లా హాస్పిటల్కే దారబోసుడు అవుతుంది. ఈ లోపు డాక్టర్ వచ్చేంతసేపు ఆయనకు బోరు కొడుతున్నట్టుంది. మా ఆయనేమో పేపర్ చదువుతాండు, నేను ఖాళీ కూర్చున్నా. ఇక ఇక్కడ చూడండి, అసలు పొద్దు పొద్దున్నే పోయినాం కాబట్టి ఇంకా చాలామంది ఏం లేరు. నాకు కూడా అసలు కూర్చొని కూర్చొని మసొస్తుంది, అందుకోసమని నేను కొంచెంసేపు సెల్లు చూసినా, కొంచెంసేపు ఖాళీ కూర్చున్నా. అసలు ఇప్పుడు మనము తినేదంతా మందుల కూడు అంటారు కదా, అన్ని మందులు, అన్ని పంటలకు ఎక్కువ ఎక్కువ మందులు కొడుతున్నాం కదా, అట్లా మందులు అది తినడం వల్ల మనకి ఎక్కువ ఆరోగ్య సమస్యలు అట్లా వస్తున్నాయి. మళ్ళీ పత్తి అది ఇది పడక స్కిన్ ఎలర్జీలు అట్లా జలుబులు అట్లా చేయడం వల్ల ఇంక ఇట్లా హాస్పిటల్కి ఎక్కువ తిరుగుడు అవుతుంది. డాక్టర్ వచ్చిండు, ఓబీ చూస్తాడు, కాకుంటే నా ముందు ఉన్న నెంబర్లో నన్ను చూస్తాడు. చూడండి, నేను చిన్నగా ఆ డోర్ మధ్య నుంచి తీసిన వీడియో, తను చిన్న చిన్నగా కనబడుతాడు డాక్టరు. ఇంకా డాక్టర్లు చూడడం అయిపోయింది. తర్వాతకి నేను మెడిసిన్ తీసుకోవడానికి ఇంకా అక్కడ నిలబడ్డా. తీసుకుంటానా, నేనే ఎందుకు తీసుకుంటాను అంటే అవి ఎప్పుడెప్పుడు వేసుకోవాలో నేనే వినాలి కదా డాక్టర్ చెప్తా అంటే, అందుకోసమనే తీ నేను అక్కడ తను మెడిసిన్ ఇచ్చే దగ్గర నిలబడ్డా, మెడికల్ షాప్ దగ్గర. మళ్ళీ ఆయనే ఆయన వచ్చి ఉంటాడు ఓకే, కానీ మళ్ళీ నేనే కదా వేసుకునేది. ఎవరైనా ట్యాబ్లెట్లు వేసుకుంటే వాళ్ళే ఖచ్చితంగా ట్యాబ్లెట్లు తీసుకునే కాడ చూసుకోవాలన్నమాట. అందుకోసమనే తను ఆ ట్యాబ్లెట్లు చూసుకుంటూ తను చెప్పిందల్లా వినుకుంటూ నిలబడ్డా. ఇప్పుడు మాత్రం అసలు ఈ మధ్యలో ట్యాబ్లెట్లు వేసుకొని వేసుకొని నాకు మస్తు విసుగెక్కుతుందబ్బా. ఈ ట్యాబ్లెట్లు వేసుకొని వేసుకొని అసలు యాస్టకు వచ్చినట్టు అవుతుంది. ఏం ట్యాబ్లెట్లో ఏమో.
మేము ఇవాళ వరంగల్కి వచ్చినాం, మీకు అందరూ తెలుసు కదా. మాకు అన్నయ్య వాళ్ళు వదిన వాళ్ళు కలిసిరు అక్కడ. ఏదో కలిసి అన్నయ్య వదిన వాళ్ళు అసలు మమ్మల్ని ఇంటికి వచ్చిన దాకా పోనీయలేదు. ఇక కొంచెం మాకు పని ఉంది పోతాం వదిన అంటే, వదిన అయితే ఇంకో ఇట్లా గట్టి ఇట్లా గట్టిగా ఇగో ఇట్లా గట్టిగా పట్టుకొని పోనీయలేదు ఇంటికి వచ్చి.
పోవుడు లేదు, పోవుడు లేదు. మా వదిన గట్టిగా పట్టుకొని ఉండి ఇక్కడనే అవసరం లేదు, పోవుడు లేదు. అన్నయ్య వదిన ఇక్కడనే ఉండాలి ఈ రోజు అని అంటే ఇక కట్టేసినా కానీ మా వదిన ఇక్కడ ఉండేటట్లేదు.
ఇగో అన్నయ్య వాళ్ళు ఇగో ఇగో ఇట్లనే రోజు అది పట్టేది లైవ్ పెడతారు, వీడియోలు తీస్తారు కదా.
ఆ, రెడ్ హ్యాండెడ్.
నేను ఎక్కడ అనుకున్నా సూపర్ చేస్తుంది వదినమ్మ రోజు చాలా బిజీగా వస్తుంది.
ఇక మా టిఫిన్ సెంటరు మూడు రూములలో మూడు ఉంటాయి అక్క.
ఆ, అవును.
ఆ టిఫిన్ సెంటర్ ఉంది వదిన వాళ్ళకి. అబ్బా చాలా హార్డ్ వర్క్ చేస్తుంది తను. ఇక మేము ఎంత రానన్నా కూడా బలవంతంగా తీసుకొని వచ్చింది, టీ పెట్టింది, తాగినాము. ఇక ఇప్పటికి నాలుగున్నర ఐదు అయితే అన్నట్టుంది. మళ్ళీ మాకు వరంగల్ అంటే కొంచెం జర్నీ ఉంటుంది కదా.
కాదు, మీ ఇంటికి వచ్చినప్పుడు మేము పొద్దున వచ్చినాం, సాయంత్రం దాకా అక్కడనే ఉన్నాం కాబట్టి మీరు కూడా ఇవాళ ఇక్కడ ఉండవలసిందే అంతే.
మళ్ళీ వచ్చినప్పుడు ఉంటాం, ఇవాళ ఉండలేము ఇక. మళ్ళీ ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఉంటాను.
ఆ.
ఓ వరంగల్కి వచ్చేటప్పుడు సార్లు వస్తా.
ఒక్క రోజు అన్న ఉండబోతివి ఇక్కడ ఎట్లా అన్నట్టు.
ఒక్కరోజు ఉంటామా వదిన?
ఆ, ఉండాలి.
పని ఉంటుంది కదా ఇంటి దగ్గర, మాకేమో ఎడ్లు బర్రెలు ఉంటాయి కదా అట్లా.
మరి. సరే సరేలే. సరేలే.
బాయ్, ఏదైనా పోయి వస్తే ఏమనుకోకూడదు మళ్ళీ.
వదిన వాళ్ళ ఇంటికాంచి వచ్చేటప్పుడు ఇక మా ఇంటికి వెళ్తానము. వెళ్ళే దారిలో ఇంకెట్లా వరంగల్ దాకా వచ్చినాం కదా, తోట పెట్టినాం కదా, ఆ తోట కొంచెం అంత కరెక్ట్గా లేదు. దానికి ఇగురు రావడం కోసము మళ్ళా కొంచెం తోట చిన్న చిన్నగా ఉంది, ఆ తోట పెరగడం కోసం అని మందులు తెస్తాను. కానీ మేము మందుల షాప్కి వచ్చినాము. ఇక్కడ వరంగల్ అయితే మంచి మందులు దొరుకుతాయి అన్నట్టుగా ఇక్కడ ఉన్నాము. చాలామంది ఉన్నారు షాప్లో కూడా. ఇక ఒక్కొక్కరు మేము ఒక్కరం అనే కాదు, చాలామంది ఇట్లా వేలల్లో తీసుకొని పోతారు మందులు. ఇప్పుడు ఏంటంటే మేము వ్యవసాయం చేసేటోళ్ళకి ఇటు మనుషులకు మందులు, ఇటు తోటలకు మందులు. మా ఆయన మాత్రం ఇటు మనుషులకు మందులు, తోటలకు మందులు తేలేక చచ్చిపోతాండు అసలు. పాపం ఆ రైతు చూడండి, ఆయన ఎవరో తోట పెట్టినట్టుంది, ఆ ముందు ఆ డబ్బా నిండా మందులే, మళ్ళీ ఆ కవర్ల మందులే, ఒకటి పంపు కొనుక్కొని పోతాడు మళ్ళీ స్ప్రే చేయడానికి. అట్లా మేము ఒక్కరమైనా కానీ ఇట్లా ఎవరైనా సరే మా పల్లెటూర్ల సైడు అట్లా డబ్బులు సైతం లెక్క చేయకుండా అప్పులు తెచ్చైనా సరే ఇట్లా మందుల షాపులో, హాస్పిటళ్ళల్లో అట్లా పెడతారు. ఇక మా ఆయనకు మాత్రం ఇంకా ఇటు హాస్పిటల్ మందులు, ఇటు మనుషుల మందులు, ఇటు పెట్టుబడుల మందులు, ఇటు తోటల మందులు తేలేక ఇల్లు గుళ్ళు అవుతుంది. అసలు అది పండినాడు ఉన్ననాడు చేసిన రోజు కానీ వేలకు వేలు డబ్బులు కట్టుడవుతుంది. అయినా కూడా తప్పట్లేదు. ఇప్పుడు ఇంకా సరుకు ఏం రాలేదు కదా మనం అమ్ముకోవడానికి. ఒక పత్తి వస్తే ఆ పత్తి ఇంకా ఎండబోసుడు కుప్పబోసుడు అదే సరిపోతుంది. ఇంకా పత్తి అమ్మే దగ్గరికి కూడా పోలేదు. ఇప్పటి వరకు మేము ఒక్కరమనే కాదు, ఏ రైతైనా సరే అప్పులు తెచ్చి పెట్టాల్సిందే. ఎన్ని వేలైనా ఎన్ని లక్షలైనా సరే లాస్ట్కి అది మిగిలేదెంతో తగలేదెంతో. ఇంకా ఇక్కడ మాత్రం మందుల షాప్లో వాళ్ళు చెప్పిన రేటే తీసుకోవాలి, మనం తగ్గించేది మనం పెంచేది ఏమి ఉండదు అక్కడ. అందుకోసమనే ఇంకా అటో ఇటో బిల్లు చేసినాము, మందులు తీసుకున్నాము, అక్కడ డబ్బులు కట్టి ఇక బయలుదేరుతాము. ఈరోజు మాత్రం వీడియో ఇది, కామెంట్ చేయండి. బాయ్.